ప్రేక్షకులకు సతీష్ నమస్కారం చేస్తున్న ఈ పాట సత్యకాలపు సత్తయ్యలో ఘంటసాల, సుశీల పాడిన పాట. నన్ను ఎవరో తాకిరి, కన్ను ఎవరో కలిపిరి, చూపులోనే ఆపలేని మత్తు మందు చల్లిరి. నన్ను ఎవరో తాకిరి, కన్ను ఎవరో కలిపిరి, చూపులోనే ఆపలేని మత్తు మందు చల్లిరి. ఆ బుగ్గల లేత సిగ్గు నా కోసం పూచినదేమో, ఆ బుగ్గల లేత సిగ్గు నా కోసం పూచినదేమో, సిగ్గులన్నీ దోచుకుంటే తొలి వలపే ఎంతో హాయి. ఆ మగ సిరి అల్లరి అంతా నా కోసం దాచినదేమో, ఆ మగ సిరి అల్లరి అంతా నా కోసం దాచినదేమో. అందగాడు ఆశ పెట్టే సయ్యాటల అంతో హాయి. నన్ను ఎవరో తాకిరి, కన్ను ఎవరో కలిపిరి, ఆశలన్నీ చూపులోనే మత్తు మందు చల్లిరి. ఆ నల్లని జడలో మల్లెలు నా కోసం నవ్వినవేమో, ఆ నల్లని జడలో మల్లెలు నా కోసం నవ్వినమేమో, మల్లెలాగా నేను కూడా జడలోనే ఉంటే హాయి. ఆ చల్లని కన్నుల కాంతి నా కోసం వెలిగినదేమో, ఆ చల్లని కన్నుల కాంతి నా కోసం వెలిగినదేమో, కాంతిలాగా నేను కూడా ఆ కన్నుల నిలిచిన చాలు. నన్ను ఎవరో తాకిరి, కన్ను ఎవరో కలిపిరి, చూపులోనే ఆపలేని మత్తు మందు చల్లిరి.